ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు చేస్తారు. ఈ జనాభా లెక్కలలో ఎస్సీ ఎస్టీ జనాభా స్పష్టంగా, క్లియర్గా, కేటగారికల్గా వాళ్ళని నమోదు చేస్తారు. మిగతా సామాజిక వర్గాల యొక్క జాతుల యొక్క లెక్క చేయరు. అందరిని కలిపి ఒకే దగ్గర నమోదు చేస్తారు. దాంతో ఎవరికి వాళ్ళు మేము ఇంతున్నాము అంతున్నామని మనమేదో లెక్కలు వేసుకొని మనం కూడికలు మనం తీసివేతలతో మనం ఎవరికి వాళ్ళు మనం ఏదో ఒక లెక్క అనుకుంటున్నాం. దానికి చట్టబద్ధత లేదు. చట్టబద్ధత లేని లెక్కలతోటి మనం రిజర్వేషన్లు పెంచుకోలేం. సుప్రీంకోర్టు అదే చెప్తుంది. మీరు ఒకవేళ రిజర్వేషన్లను యాభై శాతం పరిధి దాటి చేయాలనుకున్నప్పుడు మీ దగ్గర ఆ జాతుల యొక్క లెక్క ఉండాలి, ఆ లెక్కకు చట్టబద్ధత ఉండాలి. చట్టబద్ధతతోని లెక్క కట్టిన తర్వాత రిజర్వేషన్ల పరిధిని పెంచుకోవడానికి అవకాశం ఉందని చెప్పింది. రిజర్వేషన్లు యాభై శాతం అసలు దాన్ని మించొద్దు అనేది కాదు ప్రాతిపదిక. మీ దగ్గర లెక్కనే లేదు, లెక్క లేనప్పుడు ఎట్లా పెంచుతారు అనేది చర్చ. అందుకే రిజర్వేషన్లను పెంచాలంటే ముందు జాతుల లెక్క తేలాలి.